పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని జిల్లా అటవీశాఖ వైల్డ్ లైఫ్ అధికారి హిమ శైలజ పేర్కొన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఏలూరు మాధవాపురం వలస పక్షుల కేంద్రంలో ఎన్సీసీ విద్యార్థులకు పర్యావరణంపై ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. వాతావరణ సమతుల్యం కాపాడడం కోసం విద్యార్థి దశ నుండే మొక్కలు నాటడం అలవాటు చేసుకోవాలని సూచించారు. ప్రాణకోటి మనుగడకు పర్యావరణం ముప్పు ఒక సమస్యగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే విచ్చలవిడితనంగా ప్లాస్టిక్ వినియోగం వల్ల కూడా వాతావరణంలో పెనుమార్పులు సంభవిస్తున్నాయని తెలిపారు. ప్లాస్టిక్ వినియోగానికి ప్రత్యామ్నాయంగా జ్యూట్ కాగితంతో తయారు చేసిన వస్తువులను వినియోగించాలని సూచించారు. ఈ సందర్భంగా ఎన్సీసీ నైన్టీన్ ఆంధ్ర బెటాలియన్ అధికారి కల్నల్ సౌరభ్ ముఖర్జీ మాట్లాడుతూ ఎన్సీసీ విద్యార్థులకు డ్రిల్ ఫైరింగ్ లాంటి శిక్షణలతో పాటు సామాజిక స్పృహ కలిగే విధంగా అనేక అంశాలపై అవగాహన కల్పిస్తున్నామని, దానిలో భాగంగా ఈరోజు పర్యావరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించామని పేర్కొన్నారు.
అలా పెట్టి కవర్ పడంగా పెట్టి వాళ్ళు తర్వాత కింద పెట్టమ్మా. రైట్.
లోపల పెట్టి నా వైపు చూడొద్దు, మట్టిలాగు.
రెస్టోర్ చేసుకోవాలి. రెస్టోర్ అనే పదం ఎందుకు అంటున్నారు అని అంటే ఒకప్పటిలాగా లేదు ఇప్పుడు. సో మన భూమి మన అంతే. ఏంటంటే చాలా రకాల పక్షులు వచ్చాయన్నమాట. ఎందుకు?
So when we did the tree plantation, uh, it may be starting as symbolic. It is just one symbol we have, okay, tree plantation karna hai. But when you go home, take home the lessons, what madam will tell you, what sir will tell you, take home the lesson, please put this as part of your practice, as part of your daily practice. Yes, I want to do something for the environment. Little bit, I want to put this soil, I want to take care of this one tree, or I will plant the tree which is needed for that place. Uh, if, if eucalyptus or kikar is not needed here, if you plant such, uh, trees here, it will have negative impact on the environment, if I'm not wrong. So these kind of knowledge you can get on the internet or interact with, they are all knowledgeable, they are qualified people. Interact with them, carry forward such practices and look for such opportunities, aage bhi, so that you can come and take part on your own. Uh, this is the hallmark of an N C C cadet. You have to take initiative and take part in such things. Otherwise, we will only do our routine studies and go back, appear for competitive exam and then look for a job. No, these, these are equally important things.
So
మనం అందరం కూడా ఇంట్లో బర్త్డేలు జరుపుకుంటుంటాం, మ్యారేజ్ డేలు, యానివర్సరీస్ అన్నీ జరుపుకుంటాం. ఎందుకు జరుపుకుంటాం? అది ఫ్యాక్టే. కానీ ఎందుకు జరుపుకుంటామంటే ఒక సెలబ్రేషన్, మనం ఆ రోజును గుర్తు తెచ్చుకోవటం, ఆ రోజు మనం ఏం చేయాలి అని మన బాధ్యతని మనం మెమరైజ్ చేసుకోవటం, మన బాధ్యతని గుర్తు తెచ్చుకోవటం అనేది ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఈరోజు కూడా ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా దేశ పౌరులుగా మనం ఏం చేయాలి, మన రోల్ ఏంటి, మన కర్తవ్యం ఏంటి, మనం ఎలాంటి వాతావరణంలో ఉంటున్నాము, మనం ఏం చేస్తే ఇప్పుడున్నటువంటి వాతావరణం అనేది ఇంప్రూవ్ అవుతుంది, భవిష్యత్తు తరాలకి మనం ఎలాంటి వాతావరణాన్ని మనం ఇవ్వగలం, ఇలాంటి విషయాలన్నీ మనం గుర్తు తెచ్చుకోవాలి అన్న ఒక ఉద్దేశంతో, మన రెస్పాన్సిబిలిటీస్ గుర్తు తెచ్చుకోవాలి అన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మనము ఎన్విరాన్మెంటల్ డే అనేది జరుపుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఏంటంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క థీమ్ అనేది తీసుకుంటారు. ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ల్యాండ్స్ డెసర్టిఫికేషన్. ఇప్పుడు మీరు ఇక్కడ చదువు చదువుంటే బ్యానర్లో కూడా రాసి ఉంటుంది.